సీను, మాది కొలకలూరు గ్రామము, తెనాలి మండలము. నేను ఎకరానికి పసుపు ఈ కిట్టు ఏరిస్ వాళ్ళది వాడటం జరిగింది. దీనివల్ల బాగా పొలము గ్రోత్ వచ్చింది, బాగా నలుపు షైనింగ్ వచ్చింది. ఇది పిలకలు ఎక్కువగా తొడుగుతుంది, దీనివల్ల బాగా ఉంది.
మీరు ఈ కిట్ వేశారు కదా సార్, ఈ కిట్ వేయటం వల్ల మీకు పెరుగుదల ఎట్లా ఉంది? చేను గ్రోత్ రావటం కానీ నలుపు రావటం కానీ మీకు ఎట్లా, ఏం చూశారు సార్ దీంట్లో?
ఈ కిట్టు వేయడం వల్ల బాగా పెరుగుదల ఉంది, నలుపు ఉంది, పిలకలు ఎక్కువగా తొడుగుతుంది.
ఓకే సార్, తర్వాత ఇప్పుడు రీసెంట్గా బాగా వర్షాలు కురిసి ముంపుకు గురైనాయి కదా సార్, అప్పుడు మీ చేనుకి ఏమన్నా నష్టం ఏమైనా జరిగిందా సార్?
నష్టమేం జరగలేదు, ఇప్పటి వరకు నష్టమేం జరగలేదు.
ఓకే, ఇప్పుడు ఇది వేసిందా సార్?
ఇది వేసింది, ఇది వేయింది,
ఇది వేసిన పొలము, ఇదేమో న్యూట్రిషన్ బ్యాగ్ వాడని పొలం.
వేయిన పొలం
ఈ రెండు సమానంగా ఒకేసారి వేసారా సార్ చేలు?
ఒకేసారి వేసాం.
ఈ రెండు ఒకేసారి వేసినవి. ఇది ఈ పక్కదేమో ఇది వేసిన న్యూట్రిషన్ బ్యాగ్ వాడిన పొలము, ఇది న్యూట్రిషన్ బ్యాగ్ వాడని పొలము.
ఇటు పక్కది వాడని పొలం.
మీరు రైతులకి సలహాలు సూచనలు ఏమిస్తారు సార్?
ఈ బ్యాగు న్యూ ఏరిస్ వాళ్ళ కిట్టు ఇది వాడమని చెప్తాను,
అందరూ వాడుకోవచ్చు.
అందరూ వాడుకోవచ్చని చెప్తాను.
ఓకే
దీనివల్ల ఫలితాలు ఉన్నాయని చెప్తాను.
ఓకే. మీకు దుంప బాగా రావటం కానీ దుంప కుళ్ళు లాంటివి ఏమైనా ఉన్నాయా సార్?
లేదు లేదు, దుంప కుళ్ళుడు బాగా వస్తుంది, దుంప కుళ్ళుడు ఏం లేదు.
దుంప బాగా వస్తుంది,
పిలకలు అది పిలకలు ఎక్కువగా తొడుగుతుంది,
పిలకలు ఎక్కువ వస్తున్నాయి, దుంప కూడా బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
Okay okay sir, thank you sir.